KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
చాలా బాధాకరమైన విషయం. మా ఫతేనగరు ఇందిరాగాంధీపురంలో ఆ ముజమిల్ అనే బాబు, చిన్న కుర్రాడు, 7 ఏళ్ల వయసు ఉంది, రెండో తరగతి చదువుతున్నా అంట. అతను బాధాకరమైన విషయం ఏంటంటే మన డ్రైనేజీలో పడి కొట్టుకుపోయాడు. సో మున్సిపల్ వాళ్ళు కానీ వీళ్ళు అందరూ వచ్చి ఎంత చేసినా కూడా బాడీ 2 రోజులు పట్టింది దొరకటానికి. ఎక్కడ ఇదైంది అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో చివరికి ఆ డెడ్ బాడీని అక్కడ మన ట్యాంక్ బండ్ దగ్గర ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. సో ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ ఫాదర్ కూడా పాపం చాలా చిన్న పూర్ ఫ్యామిలీ. అతను ఖతార్లో ఏదో చిన్న జాబ్, ఏదో ఫామ్ హౌస్లో కూలీగా పనిచేసుకుంటా అంట. అక్కడికి వెళ్ళి 6 సంవత్సరాలు అయింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ ఉన్న వాళ్ళు అతను ఇక్కడ రావటానికి కూడా అవకాశం కల్పించకుండా అతను అక్కడ తొక్కిపెట్టేశారు. పాపం వాళ్ళు అతను వచ్చి ఆ పరిస్థితి చూసి చాలా బాధాకరంగా అనిపించింది. ఏదైతే మా ఇందిరాపురం ఈ బస్తీ వాసులందరూ కూడా డెడ్ బాడీ తీసుకుని మున్సిపాలిటీకి వెళ్తాం ఐదరంటే కాదని చెప్పి అందరూ పెద్దల సహకారం, మా యూసఫ్ భాయ్, మా రమేష్ గారు, రాజు గారు, మా తివారీ అన్న, మేమంతా మాట్లాడటంతో పాపం వాళ్ళు కొంచెం శాంతించారు. జోనల్ కమిషనర్ గారితో మాట్లాడటం జరిగింది. తప్పకుండా వారికి కాంపెన్సేషన్ చేయటమే కాకుండా ఆ ఫ్యామిలీ, ఆ ఇంట్లో ఏదో ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి వారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. సో ఇటువంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా కూకట్‌పల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఇటువంటి మ్యాన్ హోల్స్ ఉన్నాయో ఇమీడియట్గా వాటన్నిటిని కూడా మూసేసి తక్షణ కార్యక్రమం చేపట్టాలని కూడా మేము జోనల్ కమిషనర్ గారికి సూచించాము. వారు కూడా పాజిటివ్గా స్పందించారు. రాబోయే రోజులు ఇటువంటి సంఘటనలు జరగకోకుండా మరి ఎక్కడెక్కడైతే ఈ మ్యాన్ హోల్స్ ఇబ్బందులు ఉన్నాయో, ఇంకా ఇతరత్ర ఇబ్బందులు కూడా, ఈ ట్రాఫిక్స్ ఇబ్బందులు కానీ ఇటువంటి ఏ ఇన్సిడెంట్స్ జరగకుండా ఫ్యూచర్లో పర్టికులర్ మన కూకట్‌పల్లి కాన్స్టిట్యున్సీలో మేము ప్రికాషన్స్ తీసుకుంటామని చెప్పి జెడ్సీ గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బాధాకరమైన విషయాన్ని షేర్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపించినా తప్పక ఇప్పుడు ఈ బస్తీ వాసులందరూ కూడా వాళ్ళ నాన్నగారికి ఏదో ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి జోనల్ కమిషనర్ గారు చెప్పిన ఒక మాట మీద శాంతించి వాళ్ళంతా వాళ్ళ మరి గవర్నమెంట్ మీద, మా మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో వాళ్ళ మా ఈ బస్తీ వాసుల పెద్దలందరూ కూడా మాట మీద గౌరవంతో సర్లే అని చెప్పి వాళ్ళు మాతో ఏకీభవించడం జరిగింది. కాబట్టి ముందు ముందు రోజులు ఇటువంటి జరగకుండా చూసుకుంటామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం ప్రజలకి. Thank you.